చిన్నారులకు నా శుభాశీస్సులు. మనకందరికీ తెలుసు శ్రీలక్ష్మి స్కూల్ మన గతం 40 ఇయర్స్ నుంచి మనం స్కూల్ గురించి వింటా ఉన్నాం. చాలా పేరెన్నిక కన్నా స్కూల్, ఎంతో మందిని డాక్టర్స్ని, ఇంజనీర్స్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కూడా చేసిన ఘనత ఈ స్కూల్కి ఉంది. అటువంటి ఆ స్కూల్ మాధవీలత మేడం గారి కూతురైన శ్రావ్య గారు, అలాగే అల్లుడు గారు ఈ స్కూల్ ఏర్పాటు చేసి ఎంతో 4 ఇయర్స్ అయింది. కార్పొరేట్ స్కూల్ లాగా ఎంతో ఆత్మంగా మనము చదువుల కోసం హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనకి ఇక్కడనే ఇంత మంచి కార్పొరేట్ స్కూల్ సిబిఎస్ సిలబస్ తో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మంచి విద్యనిస్తూ మనకు మంచి క్రమశిక్షణతో, ఉన్నత విలువలతో, మనకి అంకిత భావంతో మనకి ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో మంది మన కర్నూలు వాసులల్లా తమ పిల్లల్ని ఇక్కడ చదువు కోసం ఇక్కడికి పంపించడం, ఎంతో మంది డాక్టర్స్ అయ్యారు, ఇంజనీరింగ్ అయ్యారు. ఈ స్కూల్ నుంచి కూడా త్వరలోనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా అవుతారని కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. చూడండి, చదువు ఎంతో ముఖ్యం. విద్యార్థి జీవితం మరుపురాంది. విద్యార్థులంతా మొట్టమొదట చదువుపై దృష్టి కేంద్రీకరించాల. ఎందుకంటే మన భవిష్యత్తుని నిర్ణయించేదే చదువు. మనం చదువులో ఎంత బాగా రాణించామంటే మన భవిష్యత్తు ఇంకా సెటిల్ అయిపోయినట్లే. కాబట్టి నేను పిల్లలకంతా చెప్పేది ఒకటే, మీరు మొట్టమొదట చదువుపై దృష్టి కేంద్రీకరించండి. ఏదో క్లాస్లో బుక్స్ ఉన్నాయి, లెసన్స్ చెప్పారు, వాటిని మేము బైహార్ట్ చేసాం అనేది కాకుండా మీరే దాన్ని సబ్జెక్ట్ ఏంటి, దాన్ని ఎట్లా మనం దాన్ని ప్రశ్నించే తత్వం రావాలి, కొత్త కొత్త విషయాలను కనుక్కోవాలి, ఏమిటి, ఎట్లా, ఎలా అనేది మీరే ముందుకెళ్ళాలి. ఈరోజు పోటీతత్వం చాలా ఎక్కువైపోయింది. కాబట్టి ఈ పోటీతత్వంలో మనం ఇంకా బాగా రాణించాలంటే మీరు బాగా చదువుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఏదైనా మీరు గోల్ చెయ్యాలి అనుకుంటే మీరు డాక్టర్ కావాలనుకున్నారా, ఇంజనీరింగ్ కావాలనుకున్నారా, సైంటిస్ట్ కావాలనుకున్నారా, పెద్ద అడ్వకేట్ కావాలనుకున్నారా, ఏది కావాలనుకున్నా కానీ మీరు ఆ గోల్ ఎంచుకోండి. ఆ గోల్ను సాధించడానికి నిరంతరం సాధన చేయండి. ఖచ్చితంగా ఆ గోల్ మీరు అచీవ్మెంట్ అవుతారు. కాబట్టి తప్పకుండా పేరెంట్స్ కూడా నేను చెప్పేది ఒక్కటే, ఈ రోజుల్లో పిల్లలు ఏం చదువుతా ఉన్నారు, మేము స్కూల్కి వేసేసాము, మాదేం బాధ్యత లేదు, టీచర్సే బాధ్యత అనుకోకుండా మన పిల్లలు ఏం చేస్తా ఉన్నారు, ఏం చూస్తా ఉన్నారు అంటే ఇది సెమీ రెసిడెన్షియల్, అలాగే రెసిడెన్షియల్ స్కూల్ కూడా. సెమీ రెసిడెన్షియల్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత మన పిల్లలు పై ఒక కనీసం ఒక గంటనైనా వాళ్ళకు కేటాయించాలని కూడా నేను ఈ సందర్భంగా పేరెంట్స్ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. ఈ రోజు మన పిల్లోడు అక్కడ స్కూల్కి వదిలేసాము అనకుండా ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి అనేది కూడా ప్రతి ఒక్కరూ చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన పిల్లల్ని మంచి స్కూల్లో వేస్తా ఉన్నాం, మంచిగా రాణిస్తారనేది కూడా మనకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇక్కడ మంచి ఫ్యాకల్టీ ఉంది, మంచిగా వాళ్ళు మనకి మన పిల్లలకి చదువు చెప్తున్నారు, అలాగే మంచి బుద్ధులు నేర్పుతా ఉన్నారు. కాబట్టి మన పిల్లల్ని మంచి స్టేజ్కి తీసుకెళ్తారని కూడా మనము ఎంతో ఆశతో మన పిల్లల్ని మంచి స్కూల్లో వేస్తా ఉన్నాం. కాబట్టి టీచర్స్ తో పాటు తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉండాలని తెలియజేస్తూ, అలాగే పిల్లలు కూడా మంచి స్థాయికి ఎదగాలని, మీరు ఏ స్కూల్లో అయితే చదువుతున్నారో ఆ స్కూల్కే చీఫ్ గెస్ట్ గా రావాలని కూడా నేను మీ వాళ్ళందరినీ కోరుతున్నా. మన ఓర్వకల్ దగ్గరలోనే ఇక్కడ ఈ స్కూల్ తాండ్రపాడు విలేజ్ లో ఉంది. కానీ మన జిల్లాకి మన స్టేట్ కూడా మీరు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి ముఖ్యంగా ఈ స్కూలు మంచి పేరు ఇస్తారని, యాజమాన్యం కూడా బాగా మంచి వాళ్ళు కాబట్టి మంచిగా మీ ఎదుగుదల బాగుంటుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.